Hi hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Ramya's Rising Thoughts. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు ఒక ఎమ్మీ స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే రసగుల్లా. ఈ రసగుల్లాస్ చాలా ఎమ్మీగా, చాలా సాఫ్ట్గా నోట్లో పెడితే ఇట్లే కరిగిపోతాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా, ఎంత స్పాంజీగా వచ్చాయో. సేమ్ మనకు బయట స్వీట్ షాప్స్లో దొరికే రసగుల్లా లాగే వస్తుంది. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి, ఇలాగ సాఫ్ట్గా వస్తాయి. స్వీట్స్ని ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తినేస్తారు ఇలాంటి రసగుల్లాస్ చేసి పెడితే. మరి లేట్ చేయకుండా మన ఎమ్మీ రసగుల్లాస్ని ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా నేనైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. మీరు నార్మల్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నాను, కొద్దిగా బాగా వస్తాయి రసగుల్లాస్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం తీసుకున్న పాలన్నింటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని స్టవ్ పైన హై ఫ్లేమ్లో పూర్తిగా ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. పాలు బాయిల్ అయ్యేలోపు మనమైతే పాలు బ్రేక్ చేయడానికి నేనైతే నిమ్ నిమ్మకాయ యూస్ చేస్తున్నానండి. మీరు వైట్ వెనిగర్ లేదా సాల్ట్ అయినా వేసుకోవచ్చు. చాలా క్విక్గానే పాలు బ్రేక్ అయిపోతాయి. చూసారు కదా, ఇలాగ లెమన్ జ్యూస్ మొత్తం తీసుకొని పాలు బాగా మరిగిన తర్వాత అందులోకి వేసుకోవడమే. పాలని అలాగే వదిలేయకుండా బాగా కలుపుతూ బాయిల్ చేసుకోండి. బాగా చిక్కటి పాలు తీసుకోండి, మనకి రసగుల్లాస్ చాలా బాగుంటాయి టేస్టీగా. చూసారు కదా, అలా బాగా మిక్స్ చేస్తూ మంచిగా ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోండి. తర్వాత ఇలాగా మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా లెమన్ జ్యూస్ తీసి పెట్టుకున్నాం కదండి, అది వేసి ఒకసారి బాగా మిక్స్ చేస్తే చాలా క్విక్గా పాలు అనేది విరిగిపోతుంది. చూసారు కదా, లెమన్ జ్యూస్ వేయగానే పాలు విరగడం స్టార్ట్ అవుతుంది. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా పాలు అయితే విరగడం స్టార్ట్ అయింది. మీకు అంత కంప్లీట్గా పాలు విరగలేదు అనుకుంటే మళ్ళీ ఒక two to three minutes boil చేయండి, కంప్లీట్గా విరిగిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ పాలన్నింటినీ స్ట్రెయిన్ చేసుకోవాలి. మీరు క్లాత్ అయినా యూస్ చేయొచ్చు, ఇలాంటి స్ట్రెయిన్ అయినా యూస్ చేసుకోవచ్చు.
వెంటనే మనం కూల్ వాటర్తో ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. మీరు క్లాత్ యూస్ చేసైనా ఇలాగ స్ట్రైన్ చేసుకోవచ్చు పన్నీర్ని. ఒకసారి ఇలాగ బాగా ప్రెస్ చేస్తూ మొత్తం వాటర్ అంతా స్క్వీజ్ చేసుకోవాలి. అలాగ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే వాటర్ మొత్తం వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ పన్నీర్ మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని బైండింగ్ కోసం నేనైతే ఇక్కడ కొద్దిగా మైదా పిండిని యూస్ చేస్తున్నాను. మీరు వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు, బట్ వేస్తే కొంచెం బాగుంటుంది. వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా పొడి పొడిగా ఉంటుంది కదండి పన్నీర్, అదంతా మనకు మెత్తగా సాఫ్ట్గా వచ్చే వరకు బాగా ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఈ రసగుల్లా మొత్తం ఇక్కడే ఉంటుంది. మనం ఎంత బాగా నీట్ చేస్తే అంత మంచిగా వస్తాయి rasgullas. Minimum ten to fifteen minutes అన్నా బాగా ఇలాగ ప్రెస్ చేస్తూ కలుపుతూనే ఉండాలి. సాఫ్ట్గా అయిపోవాలి పిండి మొత్తం. చూసారు కదా, మనకి ఇలాగ స్టిక్కీగా ఉంది కదా, కలుపుతూ ఉంటే కాసేపటికల్లా ఇలాగ సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మీకు నచ్చిన షేప్లో మనం ఉండ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, నేనైతే రౌండ్గా చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. చాలా ఎమ్మీగా ఉంటుంది ఈ స్వీట్ రెసిపీ. ఇది ఒక బెంగాలీ స్వీట్, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా మొత్తం బాల్స్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం నేనైతే వన్ కప్ షుగర్ తీసుకుంటున్నాను. మనం ఏ కప్తో షుగర్ తీసుకుంటున్నామో దానికి డబుల్ క్వాంటిటీ వాటర్ అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం తీసుకున్న వన్ కప్ షుగర్కి నేనైతే టూ కప్స్ వాటర్ యాడ్ చేశాను. ఇదైతే పర్ఫెక్ట్ క్వాంటిటీ అన్నమాట. అప్పుడే మనకు రసగుల్లాస్ అనేది నీట్గా డిప్ అవుతాయి. సిరప్ అనేది కొద్దిగా ఎక్కువ ఉండాలి. సేమ్ కప్తో మనం టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని ఇలాగా మొత్తం షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. టేస్ట్ కోసం నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేశాను. చూసారు కదా, ఈ షుగర్ సిరప్ ఇలాగా బబుల్స్ ఫామ్ అయినప్పుడే మనం మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ బాల్స్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వేయకండి, ఒక్కొక్కటిగా వేయండి. ఇలా ఒక్కొక్కటిగా వేయడం వల్ల షుగర్ సిరప్ అనేది హీట్ తగ్గకుండా అలాగే ఉంటుంది. ఇలాగా బాయిల్ అవుతున్నప్పుడే మనం బాయిల్స్ అన్నిటినీ వేసేసేయాలి.
ఇలాగా మొత్తం రసగుల్లా బాల్స్ని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోవాలి. అప్పుడే మనకు రసగుల్లాస్ మొత్తం ఆ షుగర్ సిరప్ని అబ్జార్బ్ చేసుకొని చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలాగా మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో మూత తీసి చూడండి. చూసారా, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే సైజ్ అయితే ఇంక్రీజ్ అయింది బాల్స్ని. చూసారా ఎంత బాగున్నాయో చూసేకి. మళ్ళీ ఒకసారి టర్న్ చేసుకొని బాల్స్ అన్నిటినీ మళ్ళీ మూత పెట్టి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అయితే బాయిల్ చేసుకోండి. చూసారా, షుగర్ సిరప్ అంతా బాల్స్ అనేది అబ్జర్వ్ చేసుకునేసాయి. మన రసగుల్లా స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవడమే. చూసారా ఎంత ఎమ్మీగా వచ్చాయో, చాలా బాగుంటుంది. చాలా కమ్మగా నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. బయట ఎక్కువ ప్రిఫర్ చేయకండి, సింపుల్గా ఇంట్లోనే ఇలాగ ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మన రసగుల్లాస్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇవంతా కంప్లీట్గా కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. కంప్లీట్గా కూల్ అయితే ఆ రసగుల్లాస్ అనేది షుగర్ సిరప్నంతా ఇంకా కొద్దిగా బాగా పీల్చుకుంటాయి, మనకైతే చాలా సాఫ్ట్గా వస్తాయి. చూసారా, yummy yummy colourful Rasagulla sweet ready అయిపోయింది. చూసారా ఎంత జ్యూసీగా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా బాగుంటుంది. మీరు కూడా చాలా ఇష్టపడతారు. సేమ్ బయట దొరికే వాటిలాగే వస్తాయి మనం కూడా ట్రై చేస్తే. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. See you all very soon. Take care. Bye.